అందరికీ నమస్కారం అండి. నా పేరు mbr varma. నా యూట్యూబ్ ఛానల్ పేరు mbr varma. నేను నా కస్టమర్లకి అంటే రియల్ ఎస్టేట్ పనిలో భాగంగా నా దగ్గర ఎవరన్నా కొన్నా అమ్మినా కూడా వారికి నా ఆధార్ కార్డు ఇస్తానండి. ఎందుకంటే కొనుక్కుంటున్న వారు ఎప్పుడు కూడా మోసపోకూడదండి. వాళ్ళకి కొంతవరకు తెలిసి ఉండొచ్చు, కానీ కొన్ని విషయాలు వాళ్ళకి తెలియదు. అది ఒక్కోసారి మీడియాటర్స్ అనేవాళ్ళు ఏం చేస్తారంటే కమిషన్ కోసం మాత్రమే పనిచేయడం జరుగుతుంది. చాలామంది మీడియాటర్స్ చూశాను నేను, రోజు నా ముందు జరుగుతూ ఉంటాయి కూడా. ఇది మనకి తెలియదు, మీడియాటర్ నమ్మాల్సిన పరిస్థితి. మనం గవర్నమెంట్ స్థలం కానీ ఒక డిస్ప్యూట్లో ఉన్న స్థలం కొంటున్నామని కానీ మనకు తెలియదు, మీడియాటర్లకు తెలుస్తుంది. తెలిసి వాళ్ళు ఏం చేస్తారంటే రిజిస్ట్రేషన్ అయిపోద్ది కాబట్టి ఎలాగ కొనుక్కునే వాళ్ళకి తెలియదు కాబట్టి ఒక్కోసారి మీడియాటర్ కూడా తెలియకపోవచ్చు. కానీ తప్పకుండా మీడియాటరు అది తెలుసుకునే అమ్మాలండి. తప్పు కొనుక్కునే వాళ్ళు కాదు, నా ఉద్దేశంలో అయితే మీడియాటర్దే అది. గవర్నమెంట్ ల్యాండ్స్ కానీ డిస్ప్యూట్ ల్యాండ్స్ కానీ అమ్ముతున్నారు అంటే మీడియాటర్దే తప్పు నన్ను అడిగితే. కొనుక్కునే వాళ్ళకి అది సంబంధం లేదు. ఎందుకంటే మీడియాటర్ అంటే అతన్ని నమ్మి వస్తారు, అతను ఏదో చూపిస్తున్నాడో చూస్తారు, డబ్బులు పెట్టుకుంటారు. మనం ఎప్పుడు కూడా కొనేవాళ్ళని మోసపోవడానికి ఎన్ని దారులు అయితే ఉన్నాయో అన్ని దారులను కూడా మీడియాటర్ అడ్డంగా నిలబడి వాటిని మూసేసేయాలండి. కొనుక్కునే ఆయనకి పూర్తి సంక్షేమం అనేది మనం అందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మనకి టూ పర్సెంట్ కమిషన్ ఇస్తున్నారు వాళ్ళు. మనం ఎవరో తెలియపోయినా మనం బ్రతకడానికి ఒక అవకాశం ఇస్తున్నారు. సో ఆ గౌరవభావం నాకు ఎప్పుడు కూడా కొనుక్కునే వాళ్ళ మీద ఉంటుందండి. అలాగే నిజాయితీగా ఉంటే మనం ఎంత దూరమైనా మంచి పేరుతో ముందుకు సాగొచ్చు అనేది కూడా నా లైఫ్లో నిరూపితమైంది. నేను ఎప్పుడూ ఆ దారిని వదలనండి. ఇన్ని వందల వేల మంది కస్టమర్స్, ఆన్లైన్లో ఇరవై లక్షల మంది కస్టమర్స్, ఎంతమంది వచ్చినా నా పద్ధతి నా పందా మారదు. నన్ను ఎవరైనా సరే ఇలాంటి విషయాలు చెప్పొద్దని చెప్పినా కూడా నేనేం ఆగనండి. నేను నిజాన్ని నిర్భయంగా చెప్తాను నేను. అదేవిధంగా నేను ఆధార్ కార్డు ఇస్తానండి వాళ్ళకి. సైట్లో కానీ ప్రాపర్టీలో కానీ ఏం ప్రాబ్లం ఉన్నా మీరు నా మీద కేసు ఫైల్ చేసుకోమని చెప్తానండి నేను. అలాగే మీరు ఏదైనా ఒక ప్రాపర్టీ కొనేటప్పుడు మీడియేటర్ యొక్క సాక్షి సంతకం అనేది తీసుకోండి. ఎక్కువ మంది మీడియేటర్లు ఉన్నామండి, అందరం కలిసి పంచుకుంటామండి డబ్బులు అని కనుక మీకు చెప్పినట్లయితే అందరి ఆధార్ కార్డులు కూడా మీ దగ్గర పెట్టుకోండి. ఒకళ్ళు తప్పించుకున్నా మరొకరు తప్పించుకోకుండా ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి కొనేటప్పుడు. రాజమండ్రిలో రెండు వేల ఏడు వందల డిస్ప్యూట్స్ స్థలాలు ఉన్నాయండి సిటీలో. ఓన్లీ కోలమూరులోనే పన్నెండు వందల డిస్ప్యూట్ స్థలాలు ఉన్నాయి. అవేంటి మీరు తెలుసుకోవాలని అనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, ఆ పీడిఎఫ్ ఫైల్ మీకు పంపిస్తాను. ఏ సర్వే నెంబర్లో ఏ కేసులు ఉన్నాయి, ఏది గవర్నమెంట్ ల్యాండ్, ఏది కోర్టు కేసుల్లో ఉన్న ల్యాండ్, ఏది డిటీసీపీ అప్రూవల్ అని చెప్తున్నారు కానీ అది ఫేక్ డిటీసీపీ అప్రూవల్, ఇలాంటి విషయాలన్నీ మీడియేటర్ చూసుకోవాలండి. కొనుక్కోని వాళ్ళకి సంబంధం లేదు. కాబట్టి నా ఛానల్ని చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ఈ విషయాలు మైండ్లో పెట్టుకోమని నేను చెప్తున్నాను. ఇప్పుడు నేను కొంతమూరులో రోడ్డుకి రెండు కిలోమీటర్ల దూరం, అంటే ఎయిర్పోర్ట్ రోడ్డుకి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మూడు వందల పదకొండు గజాల ఈస్ట్ ఫేసింగ్ స్థలం చూపిస్తున్నానండి. ఈ స్థలం దేనికి పనికొస్తుంది అంటే నా ఉద్దేశంలో ఇది ఇల్లు కట్టుకోవడం అనేది కొంచెం కష్టమే మనకి. ఎందుకంటే ఎనభై అడుగుల లోతు ఉందండి ఇది. ఎనభై అడుగుల లోతు అనేసరికి మనం ఇల్లు కట్టుకోవాలంటే కొంచెం ఇబ్బంది.
అలాగే ముప్పై ఐదు వెడల్పు ఉంటుందండి. బెస్ట్ ఏంటంటే మనం తక్కువ రేట్లో ఒక స్కూల్ పెట్టుకుందామని అనుకుంటున్నాం, లేదా ఒక గొడవను కట్టుకుందామని అనుకుంటున్నాం, లేదంటే ఒక స్మాల్ ఇండస్ట్రీ నడిపిద్దామని అనుకుంటున్నాం. అలాంటి దానికి ఒక బంగారం లాంటి స్థలం అండి ఇది. చాలా బాగా సూట్ అవుతుంది. చక్కగా ఇరవై నాలుగు అడుగుల రోడ్డు ఉంది. మనం హ్యాపీగా ఎవరికి డిస్టర్బ్ లేని ప్లేసు, చక్కటి ఏరియా కూడా మంచి ఏరియా అది. బ్రాహ్మణ అగ్రహారం అంటారు దాన్ని. అందరూ కూడా సాత్వికంగా ఉండేటటువంటి మనుషులే తప్ప అక్కడ గొడవలు గోడలు అనేవి ఉండవు. మీరు చూస్తున్నారు కదా ఈ సైటు. ఈ సైట్ ముందున్న రోడ్డు ఇరవై నాలుగు అడుగులు. చుట్టుపక్కల చాలామంది ఇల్లులు కట్టేసుకున్నారు, అక్కడక్కడ ఖాళీ స్థలాలు ఉన్నాయి. మరి మనం తక్కువలో స్కూల్ పెడదామన్నా, గొడవను కట్టుకుందామన్నా, స్మాల్ ఇండస్ట్రీస్ పెట్టుకుందామన్నా, లేదంటే ఫిజియోథెరపీ క్లినిక్లు పెట్టుకుందామన్నా, లేదంటే హాస్పిటల్స్ పెట్టుకుందామన్నా, మనం ఎక్కడ కట్టామనేది కాదండి, కస్టమర్స్ ఎక్కడున్నా వస్తారు. స్థలం మనకి మంచిదై ఉండాలి. మరి ఇది పదమూడు వేల రూపాయలు చెప్తున్నారండి. అది కూడా మీరు డైరెక్ట్ ఓనర్ గారితో మాట్లాడుకోవచ్చు. నా కమిషన్ టూ పర్సెంట్ ఉంటుంది. నా వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. Thank you అండి.